టాలీవుడ్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన లైనప్లో మరో భారీ ప్రాజెక్ట్ను యాడ్ చేశారు. సంక్రాంతి పండగ సందర్భంగా మెగా అభిమానులకు ఒక క్రేజీ అప్డేట్ని ఇచ్చారు makers. Sensational Kollywood director Lokesh Kanagaraj దర్శకత్వంలో బన్నీ ఒక భారీ పాన్ ఇండియా సినిమా చేయబోతున్నారు. భోగి పండగ రోజే ఈ క్రేజీ కాంబినేషన్కు సంబంధించిన అనౌన్స్మెంట్ రావడంతో సోషల్ మీడియా మొత్తం ఈ వార్తతో షేక్ అయిపోతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రస్తుతం అల్లు అర్జున్ అట్లీ ప్రాజెక్ట్తో బిజీగా ఉండడం వల్ల ఈ సినిమా షూటింగ్ ఎప్పుడు మొదలవుతుందనే దానిపైన క్లారిటీ అయితే ఇచ్చారు. అట్లీ సినిమా పూర్తయిన తర్వాత అంటే రెండు వేల ఇరవై ఆరులో ఈ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్లనుంది. అప్పటి వరకు లోకేష్ కూడా స్క్రిప్ట్ పనులు పూర్తి చేసి బన్నీ కోసం ఒక పక్కా మార్క్ యాక్షన్ సినిమాను సిద్ధం చేయనున్నారు. ఈ అప్డేట్ కు సంబంధించిన స్పెషల్ గ్లిమ్స్ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్ లో తెగ వైరల్ అవుతోంది. అందులో బన్నీని అడవికి రాజు అయిన సింహంతో పోలుస్తూ కొన్ని నక్కలు ఆధిపత్యం కోసం ప్రయత్నిస్తున్నట్లు చూపించారు. అల్లు అర్జున్ ట్వంటీ త్రీ అనే వర్కింగ్ టైటిల్తో రూపొందుతున్న ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ గ్రాండ్ గా నిర్మించబోతున్నారు. బన్నీ లోకేష్ కలయికలో ఈ సినిమా అంటేనే అంచనాలు హై లెవెల్లో ఉంటాయి. నిజానికి లోకేష్ కనకరాజ్ తన కూలీ తర్వాత మరో తమిళ హీరోతో సినిమా చేస్తారని అందరూ భావించారు. కానీ సడన్ గా బన్నీతో ప్రాజెక్ట్ అనౌన్స్ చేసి అందరికీ సర్ప్రైజ్ ని ఇచ్చారు. ఈ సినిమాకు రాక్ స్టార్ అనిరుద్ రవిచంద్రన్ సంగీతం అందించనున్నారు. అల్లు అర్జున్ అనిరుద్ కాంబినేషన్ కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్ కి ఇది నిజంగా పండగ లాంటి వార్తనే చెప్పాలి. లోకేష్ కనకరాజు తన విభిన్నమైన టేకింగ్తో ఇప్పటికే సౌత్ ఇండియాలో తనకంటూ ఒక స్పెషల్ గుర్తింపుని తెచ్చుకున్నారు. బన్నీ లాంటి మాస్ అప్పీల్ ఉన్న హీరోతో ఆయన కలవడం వల్ల బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డుల వేట మొదలవ్వడం ఖాయం. ప్రస్తుతం బన్నీ లైనప్ చూస్తుంటే రాబోయే రెండు మూడేళ్ల వరకు ఆయన తన మార్కెట్ను మరింత పెంచుకునేలాగా ప్లాన్ చేసుకుంటున్నట్లు అర్థమవుతోంది. ఇక లోకేష్ కనకరాజ్ రెమ్యూనరేషన్ విషయంలో కూడా ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. రజనీకాంత్ సినిమాకు యాభై కోట్లు తీసుకున్న ఆయన ఈ సినిమా కోసం సుమారు డెబ్బై ఐదు కోట్లు డిమాండ్ చేయనున్నట్లు సమాచారం. ఒకవేళ ఇదే కనుక నిజమైతే సౌత్ ఇండియాలో అత్యధిక పారితోషికం తీసుకునే దర్శకుల జాబితాలో ఆయన చేరిపోతారు. ఏదేమైనా ఈ ఇద్దరి కలయికలో రాబోయే సినిమా ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద సరికొత్త ప్రకంపనలు క్రియేట్ చేయడం ఖాయం. బన్నీ నెక్స్ట్ మూవీకి కూడా కోలీవుడ్ స్టార్ డైరెక్టర్కే ఛాన్స్ ఇచ్చారు. తమిళ దర్శకుడు లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో అల్లు అర్జున్ మూవీ చేయబోతున్నట్టు అనౌన్స్ చేశారు. సంక్రాంతి సందర్భంగా ఫ్యాన్స్ కు సర్ప్రైజ్ గా బిగ్ అప్డేట్ ని ఇచ్చారు. ఈ మేరకు స్పెషల్ వీడియోను రిలీజ్ చేశారు. యాక్షన్ థ్రిల్లర్ నేపథ్యంలో ఈ మూవీ తెరకెక్కనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఇది వైరల్ అవుతోంది. లోకేష్ లాస్ట్ గా తమిళ సూపర్ స్టార్ తలైవా రజనీకాంత్ తో కూలీ మూవీ తెరకెక్కించి మంచి విజయాన్ని అందుకున్నారు. యాక్షన్ బ్యాక్డ్రాప్ లో లోకేష్ బన్నీ మూవీ అంటేనే భారీ హైప్ క్రియేట్ అవుతుంది. అనిరుద్ రవిచందర్ మ్యూజిక్ అందిస్తుండటంతో థియేటర్స్ దద్దరిల్లడం ఖాయమంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ మూవీ హ్యాష్ ట్యాగ్ డబల్ ఏ లోకి అంటూ రూపొందుతోంది. అట్లీతో మూవీ పూర్తయిన వెంటనే ఈ మూవీ ట్రాక్ ఎక్కే ఛాన్స్ ఉందని, బన్నీ ప్రాజెక్ట్లో జాయిన్ అవుతారని తెలుస్తోంది. ప్రెస్టీజియస్ మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పైన నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ ఈ ప్రాజెక్ట్ను భారీ స్థాయిలో నిర్మించనున్నారు. గత కొంతకాలంగా లోకేష్ బన్నీ కాంబోలో మూవీ వస్తుందని సాగిన ప్రచారం ఇప్పటికీ నిజమైంది.